హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో ఏమిటంటే, భారత ప్రధానమంత్రి కొన్ని సంవత్సరాల క్రితం ఒక పథకం అయితే ప్రారంభించారు. అదైతే డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి అయితే ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఆ పథకం పేరు ఏంటంటే ayushman bharat బీమా పథకం కింద అయితే ఒక పథకం అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ఎలా అంటే డెబ్బై సంవత్సరాలు అలాగే అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఈ పథకం గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఈ పథకానికి ఎలా అంటే స్తోమతతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అయితే ఈ పథకం అయితే వర్తిస్తుంది, డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి అయితే. ఇది ఎలా అంటే ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది మన దగ్గర. అయితే ఇప్పుడు మన ఫ్యామిలీ ఉంటుంది కదా, ఫ్యామిలీలో మనకు వృద్ధులు ఉంటారు కదా, మనం మన తాతయ్య కానీ అలా లేకపోతే మన నానమ్మ కానీ అలాగే అమ్మమ్మ తాతయ్య అలా ఉంటారు కదా, వాళ్ళకైతే మనకి ఆరోగ్యం బీమా కింద అయితే ఐదు లక్షల వరకు అయితే మనకి ఫ్రీగా ఉచితంగా అయితే మనం వైద్యం అయితే చేయించుకోవచ్చు. డెబ్బై ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ ఉన్నవారు ఈ ఆయుష్మాన్ పథకం ఉంది కదా, ఆ ప ఆ పథకంలో అయితే సీనియర్ సిటిజన్ కింద అయితే మనం ఈ స్కీమ్లో అయితే మనం చేరవచ్చు. ఈ పథకంలో చేరిన వారికి అయితే ఆయుష్మాన్ వై వందన కార్డు అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆయుష్మాన్ వై వందన కార్డుకి అయితే మనకు ఖచ్చితంగా అయితే ఆధార్ కార్డు అయితే కంపల్సరీ అయితే ఉండాలి. ఎందుకంటే దాంట్లో బట్టే మనకు వయసు బట్టి అయితే మనకి ఈ కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మీకైతే ఆధార్ కార్డు ఖచ్చితంగా అయితే ఉండాలి డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి. అలాగే ఈ పథకంలో చేరిన వృద్ధులందరికీ కూడా మొదటి రోజు నుంచే మనకి ఉచిత వైద్యం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ స్కీమ్ని అయితే ప్రతి ఒక్కరు కూడా డెబ్బై సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరు కూడా అయితే సద్వినియోగం అయితే చేసుకోండి. ఎందుకంటే ఐదు లక్షల వరకు అయితే మనకి ఉచిత వైద్యం అయితే చేయించుకోవచ్చు. ఒకవేళ మీకు మీ తాతలు కానీ లేకపోతే మీ నాన్నమ్మలు కానీ ఎవరికైనా తెలియకపోతే ఈ స్కీమ్ ద్వారా అయితే స్కీమ్ గురించి అయితే చెప్పండి. చెప్పి మీకు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఈ స్కీమ్ని మీరైతే సద్వినియోగం అయితే చేసుకోండి. ఎందుకంటే ఐదు లక్షల వరకు అయితే మనం ఉచితంగా అయితే వైద్యం అయితే చేయించుకోవచ్చు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకైతే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. మనకి ముందుకైతే వెబ్సైట్ అయితే W W dot beneficiary dot N H A dot G O V dot ఇన్లోకి అయితే మనం వెళ్ళాలి. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ayushman bharat scheme అయితే మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకి ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే ఆ ఆండ్రాయిడ్ మొబైల్లో కూడా ఒక యాప్ అయితే ఉంటుంది, ఆయుష్మాన్ యాప్ అని అయితే మనం డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇంటి దగ్గర ఉండే అప్లై చేసుకోవడం కుదరకపోతే మీకు దగ్గరలో మీ సేవలో కానీ సిఎస్సి ఉంటాయి కదా, సిఎస్సిలో కానీ మీరు లేకపోతే నెట్ సెంటర్లు ఉంటాయి కదా, ఆ నెట్ సెంటర్లో అయినా సరే మనం అప్లై అయితే చేసుకోవచ్చు.